Hi friends, welcome back to my channel Maa Inti Abhiruchi. ఈ రోజు వీడియోలో మన సబ్స్క్రైబర్స్ ఎప్పటి నుంచో అడుగుతున్న రెసిపీని అయితే చేసి చూపించబోతున్నానండి. ఇంకా ఈ రోజైతే మన ఛానల్లో నేను మా షాప్లో అమ్మే ఇడ్లీ దోశ బ్యాటర్ రెసిపీని అయితే ఈ రోజు మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ విధంగా మీరు చేశారంటే కనుక రోజుకి వంద కేజీలు కూడా మీరు రుబ్బి సేల్స్ అయితే చేసుకోవచ్చు అనమాట. మరి అస్సలు ఆలస్యం చేయకుండా వీడియోని చివరి వరకు చూడండి, మిస్ కాకుండా మీకు బాగా అర్థమవుతుంది. ఏమైనా డౌట్స్ ఉంటే కనుక నన్ను కామెంట్లో అడగండి. ఇంకా ఈ పిండి తయారీ కోసం అయితే నేను మినప్పప్పు, బియ్యం, ఇంకా మెంతులు తీసుకున్నానండి. మేము వాడే మినపప్పు ఇదే అనమాట. మేము యాభై కేజీల బస్తాలు అంటే వేయించుకుంటామండి హోల్సేల్ మార్కెట్లోంచి. చాలా బాగుంటుంది. కాకపోతే ఏంటంటే ప్రతి నెల మనం చెక్ చేసుకుంటూ ఉండాలి. ఒక్కొక్కసారి ఏంటంటే మార్చి ఇచ్చేసినప్పుడు ఎక్కువ పిండి ఉరుము అవ్వదనమాట. ఫస్ట్ డే మనకి ఉరుము అవ్వలేదంటే కనుక వెంటనే అయితే రిటర్న్ ఇచ్చేస్తాము. ఇంక తర్వాత చూసారంటే దీంట్లో ఉపయోగించే బియ్యము ఉప్పుడు బియ్యం అండి. మనం ఇప్పుడు చాలా సూపర్ మార్కెట్లో చూస్తున్నాం కదా, దంపుడు బియ్యం ఇడ్లీ రైస్ అని అమ్ముతున్నారు. అది వేరు, ఇది వేరు అనమాట. ఇది వచ్చేసి మనకి ఇప్పుడు మనం ఇడ్లీ రవ్వ వాడుతున్నాం చూసారు, ఆ రవ్వ తయారు చేసి ఇడ్లీ బియ్యం అనమాట ఇవి. ఇంకా మెంతులు తీసుకున్నానండి. పప్పు వచ్చి నేను మూడు వందల గ్రాములు తీసుకున్నాను. బియ్యం ఏమో రెండు కేజీలు తీసుకున్నాను. మెంతులు వచ్చేసి ఒక ఒకటిన్నర టేబుల్ స్పూన్ తీసుకున్నానండి. అదే అమ్మేలా అయితే కనుక మెంతులు కొంచెం తగ్గించి వేసుకోవాలి. బియ్యం ఒక నాలుగైదు సార్లు శుభ్రంగా కడిగేసి ఒక ఎనిమిది నుంచి పది గంటలు ఖచ్చితంగా నానబెట్టాలి. నానబెట్టిన తర్వాత కూడా మళ్ళీ ఒక రెండు సార్లు అయితే కడిగేయాలన్నమాట. ఈ విధంగా బాగా ఉబ్బి మనకి ఎక్కువగా ఉన్నట్లుగా అయితే కనిపిస్తాయి అన్నమాట బియ్యం అయితేనే. ఇంకా పప్పు వచ్చేసరికి ఒకటి రెండు సార్లు కడిగేసి కొంచెంగా నీళ్లు పోసి, అంటే పప్పుకి ఎన్ని నీళ్ళు సరిపోతాయో అన్ని నీళ్ళు మాత్రమే వేసి నానబెట్టాలండి. మళ్ళీ పప్పు అనేది ఎప్పుడూ కడగకూడదు. ఎందుకంటే పప్పు నానబెట్టినప్పుడు దాంట్లో చాలా పౌడర్ లాంటిది వచ్చేసి వాటర్లో దిగుతుంది అనమాట. ఆ వాటర్లోనే జిగురు లాంటిది ఉంటుంది. అందుకని చెప్పేసి ఆ నీళ్ళని పారబోయొద్దు. ఇంకా గ్రైండర్ స్టార్ట్ చేసిన వెంటనే నీళ్లు పక్కన పెట్టేసి పప్పు మాత్రమే వేసి మధ్య మధ్యలో తోస్తూ, అంటే పప్పు అక్కడక్కడ ఉండిపోతుంది అనమాట, తోస్తూ గ్రైండ్ చేస్తూ ఉండాలండి. కొంచెం నలిగింది అన్నప్పుడు మనం ఆల్రెడీ తీసి పెట్టిన వాటర్ ఉంది కదా, అవి కొంచెం కొంచెం జల్లుతూ పిండిని బాగా రుబ్బుకోవాలి. చాలామందికి పిండి ఎలా రుబ్బాలని చెప్పేసి ఖచ్చితంగా తెలిసే ఉంటుంది. కానీ ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే మీరు ఫస్టే వాటర్ వేసేస్తే కనుక పప్పు వచ్చేసి ఈ విధంగా ఉరుమైతే అవ్వదనమాట. అది చూసుకోండి. లేదు బాగా హీట్ ఎక్కువైపోతుంది గ్రైండర్ అనుకుంటే రెండు ఐస్ క్యూబ్స్ వేసుకోండి, సరిపోతుందనమాట. ఇంకా పప్పు రుబ్బేసాను తీసి పక్కన పెట్టేశాను. బియ్యం వేసేటప్పుడు ఎలాగంటే ముందు వాటర్ పోసేయాలి. వాటర్ పోసి గ్రైండర్ తిరుగుతూ ఉన్నప్పుడు నీళ్ళు అనేవి లేకుండా నేను బియ్యం అయితే వేసేస్తున్నానండి. బియ్యం వేసిన కాసేపటికి మళ్ళీ స్టక్ అయిపోతూ ఉంటుందన్నమాట గ్రైండర్. అందుకని మధ్య మధ్యలో చూస్తూ కలుపుతూ వాటర్ అనేది అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. ఇంకొక విషయం ఏంటంటే ఈ బియ్యం నానబెట్టిన తర్వాత ఏంటంటే పైన ఆయిల్లా తేలుతుందనమాట. అంటే ఈ బియ్యంలో కొంచెం ఆయిల్ కూడా ఉన్నట్లయితే నాకు అనిపించింది. మీరు మీ సూపర్ మార్కెట్లో ఎక్కడన్నా మీరు చూసుకోవచ్చు బియ్యం ఎక్కడ దొరుకుతున్నాయని చెప్పేసి. లేదు వీటికి బదులుగా మీరు బయట దంపుడు బియ్యం అని చెప్పేసి ఇడ్లీ రైస్ అమ్ముతున్నారు కదా, అది కూడా ఉపయోగించుకోవచ్చు అనమాట. పప్పు మాత్రం త్రీ హండ్రెడ్ నుంచి త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు మీరు యూజ్ చేసుకోండి. ఎంత వేసుకున్నా పర్లేదు కానీ తక్కువ మాత్రం వేయొద్దు. ఇంకా పప్పు విడిగా బియ్యం విడిగా రుబ్బేసానండి. ఆ బియ్యం వచ్చేసి రెండు కేజీలు కాబట్టి నాకు గ్రైండరు సరిపోదని చెప్పేసి రెండు ట్రిప్పులుగా అయితే వేసి నేను బియ్యం అయితే రుబ్బేసాను. ఈ విధంగా పిండి ఉంటే సరిపోతుంది. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే కలిపేసిన తర్వాత పిండి పలచగా ఉన్నా కూడా ఊరిన తర్వాత ఏమవుతుందంటే గట్టిగా అయిపోతుంది అనమాట. అందుకని చెప్పేసి దానికి తగ్గట్లుగా మీరు బాగా పలచగా ఉందని చెప్పి అనుకోవద్దు, అలా అని చెప్పి మరీ గట్టిగా కలిపేయొద్దు. నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అయితే కలిపేయండి. ఇంకా మనం తీసుకున్న పప్పు బియ్యానికి మనకి ఆరు కేజీల పిండి అయితే వస్తుందన్నమాట. ఆరు కేజీల పిండికి మీరు అమ్మేటప్పుడు మీకు ఎంత పడుతుందో చూసి దాన్ని బట్టి మీరు ప్రైస్ అనేది పెట్టుకోండి, మీరు పిండి అమ్మేలా ఉంటే కనుక. ఇంకా ఒక ఎనిమిది నుంచి పది గంటలు నాననివ్వాలండి. నేను అందులోనే ఉంచలేదు, ఆ రోజు నైట్ కొంచెం పిండి తీసేసి టిఫిన్ అయితే వేసేసాను అనమాట. మిగతా పిండి ఉదయానికి ఉబ్బి ఈ విధంగా అయితే వచ్చింది. చూడండి, చాలా పర్ఫెక్ట్గా చాలా ఫ్లఫీగా మనకి బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది కదా. మీరు వచ్చేసి ఎక్కువ రోజు స్టోర్ చేయొద్దు. ఈరోజు పిండి రుబ్బారంటే కనుక ఈరోజు రుబ్బారు కదా, రేపు రేపు సాయంకాలం వరకు అంతే సరిపోతుందనమాట. అంతకుమించి ఎక్కువ రోజులైతే ఇది స్టోర్ చేయొద్దు, ఎందుకంటే ఇది కలర్ చేంజ్ అయిపోతుంది అనమాట. ఎల్లో కలర్లోకి అయితే వచ్చేస్తుంది. దీనికి బదులుగా మీరు బయట దంపుడు బియ్యం ఇడ్లీ రైస్ అమ్ముతున్నారు కదా, అవి కనుక మీరు ఉపయోగిస్తే కనుక అవి నాలుగు రోజులు కూడా పిండి అనేది స్టోర్ చేసుకోవచ్చు. ఇంక నేను చాలాసార్లు మినీ వ్లాగ్స్లో పోస్ట్ చేశాను కదా ఇడ్లీ రెసిపీ అనేది. ప్రత్యేకించి పిండి రుబ్బినప్పుడు అయితే నేను వీడియో తీయలేదు కాబట్టి ఆ వీడియోస్ దీంట్లో కలిపానండి. ఇడ్లీ అయితే చాలా మెత్త మెత్తగా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి, దోశలు కూడా చాలా బాగా వస్తాయండి. కాకపోతే ఏంటంటే మన ఇడ్లీ పాత్రలో వాటర్ పెట్టేసి హై ఫ్లేమ్లో ఉన్నప్పుడే మనం ఇడ్లీ రేకులో పిండి వేసి పెట్టేయాలన్నమాట. హై ఫ్లేమ్లోనే పెట్టాలి. పెట్టిన ఒక మూడు నుంచి ఐదు నిమిషాలకైతే ఇడ్లీ పర్ఫెక్ట్గా అయితే ఉడికిపోతుంది. రవ్వ ఇడ్లీకి అలా కదనమాట, మనం ఎక్కువ మంటలో పెట్టినా లేదంటే కనుక వాటర్ ఎక్కువైపోయినా రవ్వ విడివిడిగా వచ్చేస్తుంది కదా. ఇదైతే అలా కాదండి, అంతేనండి, చాలా చాలా ఈజీ అనమాట. మీరు ఇదే విధంగా తయారు చేసి ఇడ్లీ దోశ బ్యాటర్ని మీరు సేల్స్ కూడా చేయొచ్చు. ఇంకా ఈరోజు మన ఛానల్లో మీరు ఎప్పటి నుంచో అడుగుతున్న మా షాప్లో నేను తయారు చేసే ఇడ్లీ దోశ బ్యాటర్ రెసిపీని చూశారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ చూస్తున్నట్లయితే మా ఇంటి అభిరుచి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫేస్బుక్లోను ఇన్స్టాగ్రామ్లోను ఫాలో అవ్వండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.